ప్రతి టీచర్లో కూడా చాలా ఎబిలిటీ ఉంది, ఎనర్జీస్ ఉన్నాయి. Just I triggered that energies, tune చేసుకున్నాను అంతే. ఎందుకంటే ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు మహబూబాబాద్లో. దానికన్నా ఎక్కువ teacher pupil ratio 1:10 ఉంది. ఈ అద్భుతాలు సృష్టించడానికి నాకు టీచర్ పీపుల్ రేషియో బాగా ఉపయోగపడ్డది. ఏ స్కూల్ పో, హై స్కూల్లో చిన్న పాపులేషన్ మీద నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. 8,000 మెంబర్స్ మాత్రమే ఎగ్జామ్స్ రాశారు. అందులో గవర్నమెంట్ స్కూల్ నుంచి రాసింది 3,200 మంది సుమారుగా. నేను ఎక్స్పెరిమెంట్ చేసింది 3,200 మీదనే చేసిన, 8,000 మందిని చేయలేదు. 8,000 మంది 3,200 మంది మీద ఏం ఎక్స్పెరిమెంట్ చేస్తారు, మేము ఎక్కడ వెనకబడిపోతామని ఎదురు చూశారు. ప్రైవేట్ స్కూల్ కావచ్చు, వెల్ఫేర్ స్కూల్ కావచ్చు. ఇంతకుముందు గతంలో వెల్ఫేర్ స్కూల్స్ కూడా బాగా పర్ఫామ్ చేసేది. మనం వెల్ఫేర్ స్కూల్ని మనం ఉదాహరణ చెప్పుకునేది. కానీ ఒక 3,200 నేను యాజ్ ఎ రీసెర్చర్గా శాంపుల్గా తీసుకున్నాను. I'm basically researcher, action research చేస్తుంటాను ప్రతి అకాడమిక్ ఇయర్. ఆ 3,200 మందిని ప్రతి స్టూడెంట్ కూడా గవర్నమెంట్ జిల్లా పరిషత్ కేజీబీవీ మోడల్ స్కూల్లో, ఈవెన్ ప్రైవేట్ స్కూల్ కూడా మహబూబాబాద్లో గొప్పగా పర్ఫార్మెన్స్ లేదండి. వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో నాతో మాట్లాడిన సందర్భం ఉంది. ఏదో ప్రైవేట్ స్కూల్ అని మోజుతో వస్తున్నారు సార్, కానీ మీ పిల్లల కన్నా మా పిల్లలు ఏం మెరుగ్గా లేరని వాళ్ళు ఓపెన్గా కాన్ఫిడెన్షియల్గా నాకు చెప్పిన రోజులు చాలా ఉన్నాయి. మా దగ్గర కూడా వెనకబడిన స్ట్రగ్లర్స్ ఉన్నారు సార్, వాళ్ళకు కూడా మేము ఏం చేయాలి సార్, మీ స్టడీ మెటీరియల్, అలాగే మీరు ఏవైతే 28 టెస్టులు పెట్టారో అగ్నివేష్ టెస్ట్ పేపర్లు మాకు సాఫ్ట్ కాపీ ఇస్తే మేము కూడా కండక్ట్ చేసుకుంటాం సార్. దయచేసి గౌరవ ఎంఈఓలకు కూడా, హెడ్ మాస్టర్లకు కూడా మీ మీ మండలాల్లో ఎవరు ప్రైవేట్ స్కూల్స్ ఉంటే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి అని షేర్ చేశాము. That has proved our district result. దాంతో ఆ 3,200 మంది పిల్లలకి వాస్తవంగా చాలా సందర్భాల్లో చెప్పాను, ఒక టెక్స్ట్ బుక్ తప్ప వాళ్ళకి టీచింగ్ ఏం లేదు. సిసి మెథడ్లో ఒక టెక్స్ట్ బుక్లో ఒక ఉపాధ్యాయుడు పాఠం చెప్పిన తర్వాత దాన్ని ఆకలింపు చేసుకొని దాంట్లో ఆన్సర్ ఫామ్ చేసుకునే అనే అంత ఎబిలిటీ పిల్లల దగ్గర లేదు. మనకు కావాలి.